హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఇది కొత్త ఫోన్ ఓపెన్ చేసామండి, ఇన్స్టాలేషన్ అన్నీ చేస్తున్నాం అనమాట. ఎలా ఉంది ఏంటని. అయితే ఈఎంఐకి కన్వర్ట్ చేసేసాను, అదే ఆయన చేసేసారు. ఇరవై నాలుగు నెలలు కట్టాలి, నెలకి ఒక్క వెయ్యి చేంజ్ ఎంతో ఉందండి. సో ఇంకా రోజు వీడియోస్ పెడితే కానీ, మీరు లైకులు చేస్తే కానీ నాకు ఆ డబ్బులు అయితే పోగవు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మీ వల్ల నేను అప్పు తీర్చుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. మీరు అనుకోవచ్చు ఇన్ని ఫోన్లు అవసరమా అని. మీరు కటింగ్ పెట్టామనుకోండి ఖచ్చితంగా ఒక ఇరవై నిమిషాలు, అంటే మామూలుగా కటింగ్ చేసుకున్న దానికన్నా వీడియో పెట్టి కటింగ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఇంకా కొంచెం స్లోగా కట్ చేయాలన్నమాట. ఫాస్ట్గా కట్ చేసుకుంటే మళ్ళీ మన వాళ్ళకి అర్థం కాదు కదా స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి. కెమెరా పెట్టారంటే ఖచ్చితంగా మెల్లగా మార్కింగ్ వేస్తూ, ఆ మార్కింగ్ కూడా డార్క్గా వేయాలి. డార్క్గా మార్కింగ్ వేస్తూ చక్కగా నీట్గా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఇప్పుడు లేదు, కానీ ఎడిటింగ్ చేసినప్పుడు మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అయితే మెల్లగా కటింగ్ చేసేసరికి ఒక అరగంటన పడుతుందండి, మినిమం అరగంట పడుతుంది. స్టిచ్చింగ్కి ఏమో ఒక ఫార్టీ మినిట్స్ అనమాట. అంటే దగ్గర దగ్గర ఒక వన్ అవర్ అనుకోండి, వన్ అవర్ వీడియో. అలాంటివి ఎన్ని బ్లౌజులు కట్ చేసినా ఎన్ని చేసినా కూడా ప్రతిదీ కూడా వీడియో షూట్ చేస్తాను. అసలు టపా టపానే మొత్తం మెమొరీ అని కూడా రెండు రోజుల్లో ఫుల్ అయిపోతుంది అనమాట. ఇంకా పండగ వచ్చిందంటే ఎంత ఇబ్బంది అయిపోతుందంటే మోడల్ బ్లౌజులు వస్తాయి. నేను ఒప్పుకుంటాను, మన వాళ్ళ కోసం ఒప్పుకుంటాను. ఒప్పుకున్న తర్వాత షూట్ చేద్దామంటే మెమొరీ ఉండదు, ల్యాప్టాప్లకు పంపిద్దామంటే గంటల గంటల టైము, మళ్ళీ దాని నుంచి దీంట్లోకి ఎంత టైము ఉన్న టైం అంతా కూడా దీనికి అయిపోతుంది అనమాట. ఈ ఫోన్ కొనటానికి నేను కనీసం ఒక ఆరు నెలలన్నా ఆలోచించుంటాను. అమ్మో ఇంత రేట్, అంత రేట్ పెట్టే కొనాలి, లేదంటే మనకి క్లారిటీ ఉండదన్నమాట. పోకో ఎక్స్ సెవెన్ అయితే తీసుకున్నానండి, ఇరవై రెండు వేలు, యాక్చువల్గా ఇరవై మూడు వేలు. అది వచ్చేసి మనకి ది ఏదో ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ కార్డు ఏదో వాడినట్టున్నారు. సో మనకి ఎంత వచ్చిందంటే ఇరవై రెండు వేలకైతే వచ్చింది. ఈఎంఐలో కన్వర్ట్ చేస్తే ఇరవై నాలుగు నెలలు, అంటే రెండు సంవత్సరాలు కట్టాలి. అంటే మనకి వడ్డీతో సహా కలిపి వే వెయ్యి రూపాయలు చిల్లర అవుతుంది అనమాట. మరి వడ్డీ కూడా వేసుకుంటారు కదా మన ఈఎంఐ కట్టినప్పుడు. సర్లేండి, ఏదైనా ఒకేసారి క్యాష్ పెట్టే కన్నా ఇలా తీసుకుంటేనే నయం. సో ఇన్స్టాలేషన్ చేసి ఒక్కసారి అయితే వీడియో ఎలా వచ్చింది ఏంటని చూశాను. వాడే కొద్ది కెమెరా అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఫస్ట్లో నా కెమెరా కూడా అంతే యావరేజ్గానే ఉంది, తర్వాత మంచిగా ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చేసింది. సో స్టార్ట్ చేసిన తర్వాత మీకు నేను చెప్తాను ఎలా ఉంది క్లారిటీ ఏంటనేది. ఇంకా స్టార్ట్ చేయలేదు, కొంచెం మంచి రోజు చూసేసి స్టార్ట్ చేద్దామని. ఇంకా సండే వ్లాగ్ అండి ఇది. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గానే లేచాను, నిన్న సినిమా చూసుకుంటూ ఉండి పదకొండు అయిపోయింది. ఇంకా కొన్ని వీడియోస్ అని ఇవన్నీ అవన్నీ నా చెయ్యి అయితే అస్సలు ఖాళీ ఉండదండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటానన్నమాట. కానీ కానీ కొంచెం హెల్త్ ఏమైనా డిస్టర్బ్ అవుతుంది అనిపించుకుంటే మాత్రం మొత్తం ఆపేస్తాను.
మీరు అనుకోవచ్చు ఇన్ని చేస్తున్నారు కదా అక్క హెల్త్ డిస్టర్బ్ అయిపోతుందని. హెల్త్ ఎప్పుడు డిస్టర్బ్ అవుతుంది అంటే మనకి బాడీ సపోర్ట్ చేయలేనప్పుడు దానికి ఇంకా మీరు ప్రెషర్ ఇవ్వకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నేను ఆ దురదలు కానీ అన్నీ కూడా బాగా తగ్గిపోయినాయి. నాన్ వెజ్ అయితే నేను ఇంకా జనవరి వరకు తినొద్దు అనుకుంటున్నాను. ఎందుకంటే జనవరి ఊరు వెళ్తే ఇంకా అక్కడ తినొచ్చులే అని చెప్పేసి ఇంకా అప్పటి వరకు ఇంకా తినకూడదు అని డిసైడ్ అయిపోయాను అనమాట. ఎగ్ కానీ సీ ఫుడ్ కానీ ఏది కూడా వంకాయలు ఒకటి అలా చేస్తేనే కదా కొంచెం మనం తొందరగా రికవర్ అయ్యేది. అసలు ఇంకా తర్వాత వచ్చేసి నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు మీరు వీక్గా అనిపించారనుకోండి, బాడీ కానీ హెడేక్ కానీ ఏదైనా మీకు బాడీ సపోర్ట్ చేయట్లేదు అన్నప్పుడు వెంటనే పనులన్నీ ఆపేసి చక్కగా రెస్ట్ తీసుకోండి. ఎన్ని పనులున్నా సరే పక్కన పెట్టేసేయండి. ఎంత అర్జెంట్ బ్లౌజ్ అయినా సరే హెల్త్ బాగాలేదని చెప్పేసేయండి, అంతే. బాగాలేదని చెప్పేసి వన్ డే రెస్ట్ తీసుకోండి, మొత్తం సెట్ అయిపోతుంది. కానీ ఆ ప్రెషర్లోనే మళ్ళీ మీరు ప్రెషర్ పెట్టారనుకోండి, దాని ఎఫెక్ట్ నాలుగు రోజుల వరకు పడుతుంది అనమాట. అది అది నా సీక్రెట్, హెల్త్ సీక్రెట్ అదే అనమాట. ఇంకా లావ్ అంటారా, ఇంకా జీన్స్లో ఉన్నదే, నేను ఇంతకంటే లావ్ అవ్వను. కానీ సీటు పెరుగుతుంది. కానీ ఈ మధ్యన ఏంటంటే నేను నడుస్తూ వెళ్తున్నాను అనమాట ఎక్కడికి వెళ్ళినా. ఈ మధ్యన ఎందుకు పెరుగుతుందో నాకు ఇప్పుడు అర్థమైంది. ఆ స్కూటీ కొన్నప్పటి నుంచి ప్రతి దానికి ఆ స్కూటీ ఎక్కేసి వెళ్ళిపోయేదాన్ని. లైనింగ్కి వెళ్ళాలన్నా ఇంకా వాకింగ్ లేక పైగా కూర్చుని చేసే పనులే కదా మన అన్నీ కూడాని. సో అక్కడ కొంచెం వెయిట్ పెరిగింది, మిగతాదంతా కూడా నాకేం పెరగదు కూడాని. చెయ్యి అయితే చాలా సన్నగా ఉంటుందండి, బాడీ కూడాని థర్టీ టూ సైజ్ అనమాట. కింద పైనేమో ఎల్ సైజు, పైన స్మాల్ సైజు, కిందంతా కూడా ఎక్సెల్ లాగా ఉంటుంది నాది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అంటే వాకింగ్ ఎక్కువ చేస్తున్నాను, దానివల్ల కొంచెం నాకేమో బెటర్ అనిపించింది. ఇవంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఏదైనా ఒక క్లీనింగ్ పని స్టార్ట్ చేసామంటే మనం ఇంకా దాని నుంచి దాని నుంచి ఇంకా ప్రతీది కూడా క్లీనింగ్ చేయాలనిపిస్తుంది. సో ఇది ఇది కూడా ఫోర్ స్టెప్స్ది నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. సో కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, మీకు కావాలంటే తీసుకోండి. అప్పుడు తీసుకునేటప్పుడు చాలామంది కామెంట్ చేశారు ఎందుకు అక్క అవసరం అని. కానీ మన రేటు ఎంత అనేది కాదు, మనకి ఎంతవరకు అవసరమైంది వస్తువు అనేది ఇంపార్టెంట్ అండి. బయట కొనుక్కోవచ్చు కదా అక్క, ఆన్లైన్లో ఎందుకు తీసుకున్నావు అంటే బయట అయితే కొంచెం యాభై రూపాయలు అటు ఇటు ఉండొచ్చేమో, యాభై కూడా ఉండదులేండి. ఈ మధ్యన ఆన్లైన్లోనే బాగా దొరుకుతున్నాయండి. నిన్న లైనింగ్లు లైనింగ్లు తెచ్చుకుందామని షాప్కి వెళ్ళాను అనమాట. అతను ఏమన్నాడంటే ప్లాజోలు కూడా ఉన్నాయమ్మా ఒకసారి చూడు అంటే చూశాను. నాలుగు వందల యాభై రూపాయలు అంట ఒక్క ప్లాజో. ఏంటి నాలుగు వందల యాభై రూపాయల అంటే మూడు వందల యాభై ముందు నాలుగు వందలకి ఇస్తా అన్నాడు, తర్వాత మూడు వందల యాభైకి ఇస్తాను, తర్వాత మూడు వందలకి దిగారు. అందుకని తక్కువ ఏమనంటే మూడు వందలు నాకు ఇప్పుడు ఏం వద్దులేండి, అవసరమైనప్పుడు తీసుకుంటారంటే ఎందుకు రేటు నచ్చక వెళ్ళిపోతున్నారంటే అదేం కాదు కలర్స్ కావాలి నాకు అలా చెప్పాను అంతే. ఎందుకు మనకి బయట ఆన్లైన్లోనే దొరుకుతున్నాయి రెండు వందలకి మంచి క్వాలిటీ ఒకటి.
ఈ మధ్యన బాగా చిన్న వ్యాపారస్తులు కూడా బాగా మీషో వల్ల, కొన్ని యాప్స్ వల్ల కూడా చాలా దెబ్బతిన్నారండి. ఇదివరకు బాగా సంపాదించేసేవారు ఇష్టం వచ్చినట్టు రేట్లు చెప్పేసి. ఇప్పుడు వాళ్ళు కూడా కొంచెం మారారు. ఓన్లీ కొంచెం తక్కువ బడ్జెట్లోనే మన బిజినెస్ ఎప్పుడైనా రన్ అవ్వాలంటే, మీలో ఎవరైనా బిజినెస్ చేస్తే కనుక చెప్తున్నాను, బిజినెస్ కానీ మీరు పర్ఫెక్ట్గా రన్ అవ్వాలి అంటే మాత్రం ఖచ్చితంగా తక్కువ తక్కువ మార్జిన్ వేసుకోండి. అంటే తక్కువ లాభాలు వేసుకోండి. యాభై రూపాయలు వస్తే చాలు అనుకుంటే మీ దగ్గరికి వంద మంది వస్తారు. వంద రూపాయలు వేసుకుంటే మాత్రం యాభై మందే వస్తారు. అలా తక్కువ బడ్జెట్లో మీరు ఎక్కువ బిజినెస్ అనేది రన్ చేసుకోవాలన్నమాట. ఈ టెక్నిక్ నాకెక్కడ తెలిసిందంటే మార్వాడీస్ మా ఇంటి దగ్గర ఉండేవారు కదా, పాత ఇంటి దగ్గర, వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. వాళ్ళు తక్కువ మార్జిన్ తోటి బిజినెస్ చేస్తాడ చేస్తారండి, చాలా బాగా డెవలప్ అవుతారు. ఇక్కడ చూసారా, నాకు ఇక్కడ చెద పట్టినట్టు అనిపించింది, కానీ చెద పురుగులు అయితే లేవు. అది చెమ్మ పట్టేసి ఏదో రకంగా అయిపోయింది. ఇంకేం చేశానంటే స్ప్రే కొట్టేసాను, మొత్తం కూడా స్ప్రే కొట్టేసి నీట్గా క్లీన్ చేసి పొద్దున్న ఇదే పెట్టుకున్నానండి. ఇంకా టిఫిన్లు అవన్నీ లేట్ అయిపోయినాయి అనమాట. మీరు అనుకోవచ్చు, ఇంతకుముందు వీడియోస్లో కూడా మీరు చాలామంది చెప్పారు చెద పట్టిన ఇంట్లో ఉండకూడదు అక్క అని, కానీ అది ఉండొచ్చో లేదో తెలియదు, కానీ మాకు బాగా కలిసి వచ్చిందండి. నిజం చెప్తున్నాను కదా, మీతో ఏది దాచుకోను. డబ్బు పరంగా బాగా కలిసి వచ్చింది. మెయిన్ నాకు, నేను మీషోలో ఇంకా ఎలాగ డబ్బులు సంపాదిస్తున్నానంటే ఇంట్లోకి వచ్చాకే. అక్కడ చేసేదాన్ని కానీ ఆ ఇల్లు సరిగ్గా లేకో, లేదంటే వాస్తు బాగాలేకో, లేదంటే అదంతా నెగిటివ్ ఎనర్జీలాగా ఉండేది. ఆ ఇంట్లో బాగానే ఉండేది, ఏమీ ప్రాబ్లం లేదు, కానీ నీట్గా లేక బ్రెయిన్ అంతా కూడా చాలా చిరాగ్గా ఉండేదన్నమాట. ఓపెన్ ప్లేస్గా ఎక్కువ లేక ఇరుకుగా ఉండటం వల్ల అసలు బ్రే నాకు యాక్టివ్గా ఉండేది కాదు, దేని మీదకి వెళ్ళేది కాదు, ఎంతసేపు ఆ వీడియోస్. ఇప్పుడు అలా కాదండి, కొంచెం మైండ్ అనేది చాలా అది ఏమంటారు చాలా కూల్గా అనిపిస్తుంది అనమాట. ప్లేస్ కూడా ఎక్కువ ఉంది కదా, ఇరుకుగా లేకపోవడం వల్ల నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంటి ప్రాబ్లం అయితే అస్సలు లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడికి వచ్చాక నాకు కొంచెం డబ్బులు అనేవి కనిపిస్తున్నాయని చెప్తాను. ఖర్చు అంటారా, ఉంటూనే ఉంటుందండి. ఖర్చు లేని ఫ్యామిలీ అంటే ఏదో ఏదైనా ఉంటుంది చెప్పండి. ఎంత సంపాదిస్తున్నా అంత ఖర్చు మాకుంది. మాకు ఎక్కువ ఖర్చు ఉంటుంది వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే. ఎందుకంటే ఊరు వెళ్ళాల్సి వస్తే ఎన్నేసి డబ్బులు అవుతాయో మాకైతేని. ఇప్పుడు మా మావయ్య గారు కూడా హెల్త్ బాగాలేదు కదా, ఎవ్రీ మంత్ ఏడు వేలు ఎనిమిది వేలు పంపిస్తున్నాం మందులకి. బ్రెయిన్ రిలేటెడ్ కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మనీ అయితే అవుతాయి. అది అడిషనల్ ఖర్చు మాకు. ఎవ్రీ మంత్ ఏడు వేలు అవుతుంది మినిమం, మినిమం ఆరు వేలు ఐదు వేలు అండి. నాకు తెలిసి ఏడు వేలు ఎనిమిది వేలు పంపించారు. అన్నీ చెప్పరు ఈయన, మీకు తెలిసిందే కదా, ఇంట్లో అన్నీ చెప్పరు, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినవి కొన్ని హైడ్ చేస్తారనమాట నా దగ్గర. ఇంకా నేను కూడా ఏం పట్టించుకోవడం మానేశాను. నా పిల్లలు, మీరు, నా స్టిచ్చింగ్ ఛానలు, ఇంకా ఉంది కదా మనకి మీషో, అది ఇవన్నీ సరిపోతున్నాయండి నాకైతేని. ఇంకా నేను ఏం పెద్దగా పట్టించుకోవట్లేదు. పట్టించుకునే కొద్ది గొడవలు తప్ప ఏమీ ఉండవు. సో మనం దేన్ని ఎక్కువ వదిలేస్తే అది మంచిది. నేను చెప్తున్నాను కదా, ఈ టెన్ ఇయర్స్లో ఎక్స్పీరియన్స్ అయింది బాగా, పెళ్ళైన పదేళ్ళు అయింది కదా. కొన్ని వాటిని పట్టుకుని గొడవలు పెట్టుకునే కన్నా వదిలేసుకుంటమే మంచిదన్నమాట.
సో అది ఖర్చులు అలాగే ఉంటున్నాయి. మీరు చాలామంది అడుగుతూ ఉంటారు, ఎంత వస్తుంది అక్క, మీకు ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది. ఖర్చు ఎంత ఆదాయం వస్తుందో కరెక్ట్గా ఈక్వల్గా ఖర్చు కూడా అంతే ఉందండి. అసలు మాకైతే సెకండ్ సోర్స్ అయితే లేదు, అంటే వెనకాల నుంచి ఎలాంటి సపోర్ట్ లేదు. అటు అత్తగారి నుంచి సపోర్ట్ లేదు, ఇటు అమ్మగారి నుంచి కూడా సపోర్ట్ లేదు. మొత్తం కూడా ఏం సంపాదించుకోవాలన్నా, ఏం పోగేసుకోవాలన్నా, ఏమన్నా ఖర్చు పెట్టాలన్నా మా డబ్బులే. ఇంకా మేమే కష్టపడాలి, మేమే ఖర్చు పెట్టుకోవాలి. రేపు మేము ఏదన్నా ఫ్లాట్ కొనాలన్నా కూడా ఒక్క పదివేలు ఇచ్చే మనిషే ఉండడు. ఎందుకంటే ఇంకా ఎవరు ఎవరి ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళకేనండి. అంతే, వెనకాల ఎవరి సపోర్ట్ లేదనమాట. పైగా ఇంకా మేమే ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మేము పెట్టడమే ఎక్కువైపోయింది. లాస్ట్ ఇయర్ ఫోర్ ఇయర్స్ నుంచి మాకు ఎంతెంత ఖర్చులు అవుతున్నాయి. ఎవరికొకరికి ఒకరికి ఒంట్లో బాగోపోవడం, వెళ్ళడాలు, వెళ్ళడానికే అయి మీకు తెలుసో లేదో బస్సుకి పన్నెండు వందలు ఎంత అవుతుందో, పన్నెండు వందలు పదమూడు వందలు, వెళ్ళి రావడానికి రెండు వేల ఐదు వందలు, వాళ్ళ చేతిలో ఎంతో కొంత వెయ్యి రూపాయలు పెట్టడం, మూడు వేల ఐదు వందలు, పై ఖర్చులు చేతిలోకి ఒక ఐదు వందలు, అంతే. మొత్తానికి నాలుగు వేలు ఐదు వేలు దాకా ఎగిరిపోతుందండి వెళ్ళినప్పుడల్లా. ఎవరినైనా చూడడానికి వెళ్ళినా ప్రాబ్లమే మాకు, ఇంకా తప్పదనుకోండి అవన్నీ ఖర్చులు. సో అందుకనే మీతో ఇవేం షేర్ చేయను అనమాట. ఇప్పుడు ఆదాయం చెప్తే వావ్ అంటారు, కానీ ఖర్చు దానిలాగే ఉంటుంది. ఇంకా ప్రతి ఫ్యామిలీస్లో ఉన్న ఖర్చులే కదా ఇవన్నీ చెప్తే, ఇంకా ప్రతి ఫ్యామిలీస్లో ఇలాగే ఉంటాయి లెక్క అని అంటారు. సో అవన్నీ నెగిటివ్ అన్నీ చెప్పే కన్నా కొంచెం పాజిటివ్గా ఉన్నవి చెప్తే వీడియోలో కొంచెం మీకు కూడా బాగుంటుంది వినడానికి. ఇంకా మా వారైతే కొంచెం జాలి దయ ఏమీ ఉండవండి. నేను నాన్ వెజ్ తినట్లేదు కదా, కొంచెం బయటనా తినేసి రమ్మంటే తిని రారనమాట. మధ్య మధ్యలో చికెన్ పకోడీ అని ఇవన్నీ అవన్నీ తెచ్చుకుని ఆ ఎదురుగానే తింటారు. నిన్నైతే ఇన్ని రోజులైతే ఏం కోపం అనిపించలేదు, కానీ మొన్న అయితే కోపం వచ్చేసింది నాకు. మీరు నేను తినట్లేదు కదా, ఎందుకు దగ్గరకు వచ్చి మరీ తింటారు, బయటికి వెళ్ళి తినేసి రావచ్చు కదా, కావాలంటే పిల్లల్ని కూడా తీసుకుని తినేయచ్చు కదా. సండే అంటే ఓకేలే బయటకు వెళ్ళి తినడానికి ఉంటుంది, కానీ అట్లీస్ట్ అవన్నా బయట నుంచి తెచ్చి అన్నా కదా బయట తినేసి రావచ్చు కదా అని కోపంగా మాట్లాడాను అనమాట. ఇంక చికెన్ తీసుకొచ్చారు. అయితే మొన్న రెస్టారెంట్కి వెళ్ళాం కదా, అక్కడ ప్రాన్స్ ఫ్రై చేశారండి. అంటే కార్న్ఫ్లోర్ అవన్నీ పెప్పర్ పౌడర్ అవన్నీ వేసి చేసినట్టున్నారు. నేను ఇది తినలేదు కానీ ఇది వరకు తిన్నాను. మా పే మా చి పెద్దోడికి బాగా ఇష్టం అలా చేస్తే. సరే తీస్ తీసుకొస్తాను చేస్తావా అంటే తీసుకురమ్మన్నాను. ఇప్పుడు వెళ్ళారనమాట. ఆ ప్రాన్స్ ఫ్రై అవన్నీ కూడా నెక్స్ట్ వీడియో షేర్ చేస్తాను. ఇప్పుడు మనకి పదకొండు అయిపోయింది, టిఫిన్ తినేసరికి లేట్ అయిపోయింది. నేను లేచేసరికి ఎనిమిది అయింది. ఎనిమిది అంటే ఆరు గంటలకు లేచానండి. లేచిన తర్వాత నీళ్ళు వస్తాయన్నమాట, వాటర్, అది పట్టేశాను. పట్టేసి కొన్ని వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ అవన్నీ కూడా అప్లోడ్ చేసేసి టైం పెట్టేసి కొంతసేపు అలా కళ్ళు మూసుకుని పడుకుంటే ఎనిమిదిన్నర అలా అయిందనమాట. ఇంకా లేవాలిగా తప్పదు కదా, మనం ఎంత లేటుగా లేచినా ఎంత బద్దకించినా మన పనులు మాత్రం ఎవ్వరు చేయరు. మన పనులు మనకు అలాగా కనిపిస్తూనే ఉంటాయి. ఇంకా తప్పక లేచి ఇంకా ఇల్లంతా తుడిచేసరికి నాకు ఎదుగో అక్కడ చెత్త అనిపించింది. ఇప్పుడు మీరు చూసారు కదా, అదంతా ఓపెన్ చేసుకుని చేసేసరికి ఇంకా కొంచెం కొంచెం అలా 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 ఎక్కువైపోయింది అనమాట పని అంతా కూడాని. ఇంకా ఎలాగో స్టార్ట్ చేశాను కదా అని చెప్పేసి ఇల్లంతా బట్ట పెట్టేశాను. అవన్నీ వీడియోస్ చూసారు కదా, డెటాల్ వేసేసి బట్ట పెట్టేశాను.
బట్ట పెట్టిన తర్వాత ఇంకా డోర్స్ అవన్నీ క్లీన్ చేయాలండి. కొంచెం తడి బట్ట పెట్టేసి తుడిచేస్తే కొంచెం నీట్గా ఉంటాయి. ఇల్లు పెద్దగా ఉన్నంత మాత్రాన ఏమవుతుందంటే పని కూడా ఎక్కువైపోతుంది అనమాట. ఇల్లు పెరిగే కొద్దీ పని కూడా ఎక్కువే అవుతుంది కదా. ఇంకా పిల్లలు స్కూల్ బ్యాగ్స్, షూస్ అవన్నీ కూడా పొద్దునే ఉతికేసాను. మళ్ళీ ఎండ మాకు ఎక్కువ రాదనమాట, కింద ఫ్లోర్ కదా, అంతా చుట్టూ బిల్డింగ్లు ఉండటం వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఆ షూస్లు ఆరటము, దుప్పట్లు ఆరటము. దుప్పట్లు అంటే ఓకేలే ఆరిపోతున్నాయి, కానీ ఆ షూస్లు ఆరట్లేదు. సో ఇంకా టిఫిన్ మొదలు పెట్టకుండానే అవన్నీ ఉతికేసానండి. ఉతికేసేసి ఆరేసి ఇప్పుడు కిచెన్లోకి వచ్చాను. ఇంకా అవి ఆరుతూ ఉంటాయి. లేదు అనుకుంటే ఇవన్నీ అయ్యేసరికి చేస్తే పన్నెండు అయిపోతుంది నాకు. ఆ వంట అన్నీ చేసుకుని సగం సగం ఎండ వెళ్ళే వెళ్ళిపోతుంది. ఇంకా రేపు పిల్లలకేమో ఇబ్బంది అయిపోతుంది. రేపు పిల్లలకి ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇస్తారు. సో కూరాకు ఇడ్లీ అండి, అంటే చికెన్ పులుసు అనమాట. తమిళంలో చెన్నై దగ్గర కూరాకు ఇడ్లీ అంటారు. ఎవ్రీ సండే ఖచ్చితంగా చేస్తారు. స్పైసెస్ డబ్బా తెలుసు కదా, దీంట్లో అయిపోయినాయి, వెయ్యాలి. నాకైతే బాగా యూజ్ అయిందండి. కొన్ని వస్తువులు ఏంటంటే ఎందుకు కొనుక్కున్నామా అనిపించేలా ఉంటాయి. ఇంకొన్ని వస్తువులు ఏంటంటే అబ్బా వీటి కోసం ఒక పది రూపాయలు ఎక్కువ పెట్టినా పర్లేదు అనిపిస్తుంది. నాకైతే ఇవి బాగా నచ్చినాయి. దేని దానికి సపరేట్ సపరేట్గా చక్కగా కొన్ని కొన్ని వేసుకోవచ్చు, ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. పెద్ద డబ్బాలో ఎక్కువ ఉంటాయండి నాకు, అంటే కవర్స్లో పెట్టేస్తాను. దీంట్లో కొన్ని కొన్ని తీసి వేస్తానన్నమాట. అన్ బాగుంది ఇది. ఇంకా నేను ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేసేసి ఉల్లిపాయలు వేసేసి ఫ్రై చేసాను. దీంట్లో దాల్చిన చెక్క, ఆకు, లవంగము, ఇంకా ఇలాచి అవన్నీ సాజీరా వేసేసాను. మసాలా సరుకులు, బిర్యానీ స్పైసెస్ అనమాట. వేసేసి బాగా మగ్గబెట్టేయాలి. దీంట్లో మెయిన్ వచ్చేసి పౌడర్, దీంట్లో వేసే పొడి చాలా ఇంపార్టెంట్. ఆ పొడి ఎలా తయారు చేస్తారంటే కేజీలు కేజీలు చేంజ్ చేసుకుని దాచిపెట్టుకుంటారంట. చెన్నైలో అయితే మా ఉన్నారు కదా మా మా చిన్న అత్తగారు, ఆవిడ చెప్తూ ఉంటుంది. ధనియాలు అదేదో క్వాంటిటీస్ ఉంటాయిలేండి, కొంచెం ధనియాలు, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఫ్రై చేసేయాలంట. పసుపులు పసుపు వేసేసి మిక్సీ పట్టేసుకుంటాం, లేదంటే బయటికి ఇచ్చేసుకుంటాము జరుగుతుంది. సో నాకైతే మొన్న చెన్నై నుంచి వచ్చినప్పుడు కూరాకు అదే దీనికి సంబంధించిన పౌడర్ తీసుకొచ్చారు, ఇంట్లో ఉంది. మనం తయారు చేసుకుంటే ఇంకా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంచి ధనియాలు వేసేసి కొన్ని అదే శనగపప్పు వేయాలన్నమాట, ఎండుమిరపకాయలు బాగా మగ్గపెట్టేయాలండి. ఇలాగా నాకు ఉల్లిపాయలు ఎందుకు ఎక్కువ వేసానంటే నేను చికెన్ తినట్లేదు కదా, ఇందులో ఉన్న కొంచెం పులుసు వేసుకుని తిందామని, ఇంకా పీసెస్ లేకుండా. మరి అలా తినొచ్చో లేదో కూడా నాకు తెలీదు, మీరే చెప్పాలి. ఎందుకంటే పీసెస్ అవి తినట్లేదు, ఇందులో పులుసు ఉంటుంది కదా. ఇంకా రైస్లో కూడా ఇదే తినేస్తానండి.
లేదంటే మళ్ళీ సపరేట్గా నేను ఏం వండుకోవాలి, మన దగ్గరికి వచ్చేసరికి ముందే బద్ధకం వచ్చేస్తుంది కదా. వండి పెట్టమంటే పెడతాం కానీ ఇంకా మనం వండుకోవాలంటే సపరేట్గా అయితే ఎంతైనా కొంచెం వండలేం కదా. మళ్ళీ నేను సపరేట్గా ఏం వండుకోవాలని ఇదే పులుసు వేసుకుని అవసరమైతే నైట్ కూడా ఇదే వేసేసుకుంటాను, ఇంకా మళ్ళీ వండకుండా. చికెను ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకొచ్చారు, దీంట్లో కొంచెం వేసి మిగతాదేమో ఫ్రై చేస్తానన్నమాట ఆయనకి. ఇంకా ప్రాన్స్ కూడా తీసుకొస్తా అన్నారు, అది క్లీన్ చేసి తీసుకొస్తారు, మనం క్లీన్ చేయలేం. కానీ మధ్యలో బ్లాక్ ఉంటుంది చూసారు, అది మాత్రం తీసేసుకోవాలి. అది కూడా కడిగేసుకుని ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను. ఈ కర్రీస్ రెసిపీస్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఇంకా ఇందులో కుదరదులేండి, ఎందుకంటే ఇప్పుడు అవన్నీ చేస్తే ఒంటి గంట ఒంటి గంటన్నర అయిపోతుంది. ఎడిటింగ్ చేసి మీకు పంపించేసరికి మూడు అయిపోతుంది. ఇంకా ఎందుకులే, ఆల్రెడీ మనకి ఒక ట్వంటీ మినిట్స్ అయినా చూడండి అక్క వీడియో వచ్చేటట్టు అని అడుగుతున్నారనమాట. అందుకనే ఒక ట్వంటీ మినిట్స్ అయినా షూట్ చేశాను. ఇంకా కొత్త ఫోను స్టార్ట్ చేసామంటే ఇంకా నేను పెడతానే ఉంటానులేండి నాకు టైం దొరికినప్పుడల్లా. ఎందుకంటే మనకి కూడా ఏంటంటే వాయిస్ ఇవ్వడానికి కూడా టైం ఉండాలి కదా. ఇప్పుడు నేను ఇరవై నిమిషాలు వీడియో షూట్ చేసి ఇరవై నిమిషాలు వీడియో మీకు పంపించానంటే ఆ ఇరవై నిమిషాలు నేను మాట్లాడినట్టే కదా. సో అవన్నీ చూసుకోవాలన్నమాట. ఇంకా డబ్బులు వచ్చేసినాయి నిన్నైతే ఎంత హ్యాపీగా అనిపించిందంటే పోయినాయి అనుకున్నానండి నిజంగా. ఎందుకంటే ప్రతిసారి కంప్లైంట్ ఇచ్చిన ప్రతిసారి టికెట్ని పోస్ట్పోన్ చేస్తూ ఉన్నారు కదా. ఇంకా అయిపోయిందిరా బాబా, ఐదు వేలు చిల్లరి, దగ్గర దగ్గర ఆరు వేలు ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అండి మొత్తం కౌంట్ చేస్తే. ఇంకా నాకు ఏడుపు వచ్చేసేది అనమాట. సర్లే మొత్తం మీద ఆ దేవుడు కరుణించి వెనక్కి పంపించేసే డబ్బులు. మళ్ళీ నేను కొన్ని బుక్ చేశాను, అవి వచ్చే కొద్దీ ఇంకా పెడతానే ఉంటానండి మళ్ళీ మళ్ళీ. సో మీరు స్టార్ట్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఒక అడుగు ముందుకేస్తేనే కదా మనకి సక్సెస్ అనేది వస్తుందా రాదా. కొంచెం ఓపిక ఉండాలండి, చెప్తున్నాను కదా. ఆన్లైన్లో మీరు డబ్బులు సంపాదించుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఓపిక ఉండాలి. అది ఎన్ని రోజులు పడుతుంది అనేది నేను చెప్పలేను, ఎవరు చెప్పలేరు. ఖచ్చితంగా చాలా ఓపిక ఉండాలి. ఎంత ఓపికతో వీడియోస్ పెడితే అంత రిజల్ట్ అనేది అలా వస్తుంది అనమాట. ఇలా పెట్టేగానే డబ్బులు వచ్చేయాలంటే మనం ఏం పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అయితే కాదండి, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ఏదో బాగా పాపులర్ అయిన హీరో హీరోయిన్ సెలబ్రిటీస్ పెడితే వ్యూస్ బాగా వస్తాయి. కానీ మనం కామన్ ఉమెన్స్, ఇంట్లో మామూలుగా పని చేసుకునే వాళ్ళం, మనలాంటి వాళ్ళకి వేలల్లో లక్షల్లో వ్యూస్ రావాలంటే కష్టపడాలి, రీచ్ అవ్వాలి, మనలాంటి ఉమెన్స్కి రీచ్ అవ్వాలి. అప్పుడే మాత్రమే కరెక్ట్గా వస్తుంది మనకి డబ్బులు. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర మూడేళ్ళు అవుతుందేమో, మూడేళ్ల కష్టానికి ఫలితం ఇప్పుడిప్పుడు దక్కుతుంది. ఆ మూడేళ్ళు అంటే ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు, ఎన్ని వీడియోస్ మీరే చెప్పండి. ప్రతి వీడియోకి ఎంత ఇబ్బంది పడేదాన్నో. ఒకవైపున కస్టమర్స్ వచ్చేవాళ్ళు నాకు బ్లౌజ్ కుట్టమని, ఒకవైపున వీడియోస్, దాని మీద ఒక రూపాయి ఆదాయం వచ్చేది కాదు, ఇక్కడ వచ్చే ఆదాయం పోయేది. ఎందుకంటే మనం రెండింటిని బ్యాలెన్స్ చేయాలంటే చాలా ఇబ్బంది కదా. అలాగే రాత్రి పదకొండు గంటల వరకు కుడుతూ మళ్ళీ పదకొండు గంటలకు వాయిస్ ఇస్తూ, చిన్నోడు కదా అప్పుడు బాగా మన చి మన కార్తీకు, వాడు తొందరగానే పడుకునేవాడు. ఇంకా బ్లౌజులు కట్ చేసేసరికి పది అయ్యేదన్నమాట. పది గంటలకు కూర్చుంటే అప్పుడు మనకి పెద్దగా ఎడిటింగ్ మీద నాలెడ్జ్ లేదు కదా, గంటలు గంటలు పట్టేది ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఇచ్చడానికి. వాయిస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాయిస్ నేను ఎలా మాట్లాడాను మళ్ళీ నేను చెక్ చేసుకునేదాన్ని. అవన్నీ చేసుకునేసరికి నిద్రపోయేసరికి పన్నెండు అయ్యేదండి. అలా ఒక్కరోజు కష్టపడలేదు నేను, సంవత్సరం కష్టపడ్డాను. సంవత్సరం అంటే ఎంత, మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడ్డాను. మనకి రెండు రోజులు మూడు రోజులు కష్టపడితేనే విసుగొచ్చేస్తుంది, ఇంకా వ్యూస్ రావట్లేదు ఇది అదని. అలాంటిది అన్ని రోజులు కష్టపడ్డానంటే రిజల్ట్ మరి ఇంత పాజిటివ్గా రావడానికి మెయిన్ రీజన్ హార్డ్ వర్కే. సో మీరు ఎంత ఓపికతో చేసుకుంటే రిజల్ట్ అనేది అంత పాజిటివ్గా, అంత గ్రాండ్గా, అంత సక్సెస్గా వస్తుంది. మేము పెడుతున్నాం అక్క, ఎవరు కొనట్లేదు, మాకు వ్యూస్ రావట్లేదు అక్క అంటే కష్టపడుతూనే ఉండాలి. ఒక మనిషికి సక్సెస్ అనేది సంవత్సరంలో వచ్చిందంటే మీకు సంవత్సరంలో రాకపోవచ్చు, వస్తే ఆరు నెలల్లో రావచ్చు, లేదంటే రెండేళ్ళు పట్టచ్చు, లేదంటే మూడేళ్ళు పట్టచ్చు. మొత్తం మీద సక్సెస్ అనేది ఏదో ఒక రోజు వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అయితే ఇక ఇక్కడ కూడా నాకు చికెన్ పులుసు రెడీ అయిపోయింది మీతో మాట్లాడుతూనే. సో కారం వేసేసి ఫస్ట్ అయితే బాగా మగ్గబెట్టేసాను, తర్వాత ఈ పౌడర్ వేసాను. ఇది డైరెక్ట్గా వాటర్లో వేస్తే గడ్డలు గడ్డల కింద అయిపోతుందండి, ముద్దల కింద. అందుకని ముందు దీంట్లో వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని అప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని బాగా మరిగిస్తే ఆ చిక్కదనం అనేది రెడీ అవుతుంది అనమాట ఉడికి. ఎందుకంటే మనం శనగపప్పు ఉంటుంది కదా, ఉడికే కొద్దీ కొంచెం చిక్కగా అవుతుంది పులుసు అనేది. హైలో పెట్టుకోకండి, పొంగిపోతుంది. మీడియంలోనే పెట్టుకుని బాగా ఉడకపెడితే మంచి స్మెల్ వస్తుంది అనమాట, బిర్యానీ ఫ్లేవర్ టైప్లో. ఇంకా కొన్ని వాటర్ పడుతుంది, దీని నిండా వేసేసుకుంటే సరిపోతుంది. మాకైతే నాలుగు నలుగురికి ఖచ్చితంగా సరిపోతుందండి. అంతే, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటాం. మరగాలి. అంతలోపు నేను ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ చూసుకొస్తే మరుగుతుంది. కొంచెం పలుచగా అనిపించి మళ్ళీ వేసాను. వేసిన వెంటనే కలిపేయాలి, లేదంటే ముద్దల కింద ఉంటుంది అనమాట. ఇలా కలిపేయటమే. కొంచెం పక్కకి జరుపుతాను, అంటే పక్క స్టవ్ మీద పెడతా, ఇందులో పెడితే పొంగిపోతుంది, పెద్ద ఫ్లేమ్ కదా. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇలా వేడివేడిగా తింటేనే బాగుంటుంది. ఇడ్లీలు చల్లగా ఉన్నా పర్లేదు, ఎందుకంటే ఇది వేయగానే ఇడ్లీలు కూడా అన్నీ కలిపి కలిసిపోతాయి కదా. ఇంకా మా వారిని పెట్టమన్నా కొంచెం హెల్ప్ చేయండి, ఇవన్నీ చేసాక నీరసం వచ్చిందని. అంతలోపు ఇడ్లీలు అన్నీ పెట్టారు. ఇంకా పిల్లలైతే బాగానే వెయిట్ చేశారండి పాపం. మధ్యలో ఏదో ఒకటి తింటూ ఉంటారులేండి స్నాక్స్ లాంటివి.
ఇది చేసుకునేటప్పుడు ఖచ్చితంగా మాకు ఒక వాయి ఇడ్లీలు అయితే అయిపోతాయి. ఎందుకంటే తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఇడ్లీలు పెట్టుకుని తింటే మళ్ళీ మాకు రెండు గంటల వరకు ఆకలేదండి. మళ్ళీ ఎప్పుడు రెండు గంటలకు రెండున్నరకు అన్నం తింటాం. ఆ రోజు ఈ కూరాకు ఇడ్లీ వేసుకుని తిన్నామంటే ఇంకా కడుపు నిండిపోయినట్టే. ఇడ్లీలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరే ఒకసారి ట్రై చేయండి. మీకు ఫస్ట్ టైం ఏమైనా కొత్తగా అనిపిస్తే సెకండ్ టైం మీకు నచ్చుతుంది. ఎందుకంటే నాకు అలాగే అనిపించింది. నేను మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం వండినప్పుడు ఏంటి ఇలాగా ఉంది ఏంటి అనుకున్నాను, కానీ తర్వాత తర్వాత నాకు బాగా నచ్చింది అనమాట. ఎక్కువ పీసెస్ వేసుకుని చక్కగా ఇలాగ పులుసు వేసుకుని తింటే ఇడ్లీలోకి సూపర్ ఉంటుంది. మన ఇడ్లీలు అయితేనే బాగుంటుంది. మళ్ళీ మీరు చెన్నై వెళ్ళారనుకోండి, ఆ ఇడ్లీలు వేరేలా ఉంటాయి. అసలు నేను ఒక ఇడ్లీ కూడా తినలేను. ఆ ఇడ్లీ అదంతా కూడా గట్టిగా ఉంటాయన్నమాట. సో దాంట్లోకి ఇది ఇంకా బాగుంటుందంట. ఇంకా ఇవన్నీ క్లీన్ చేస్తానండి, ఆరేసాను. ఇంకా బట్టలు ఉన్నాయి, అవి కూడా ఉతుక్కుని తర్వాత మళ్ళీ వంట పని స్టార్ట్ చేయాలి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.